పోలీస్ వృత్తిలో మరింత నైపుణ్యం, సామర్థ్యం, ప్రతిభ పెంపొందించుకునేందుకు పోలీస్ డ్యూటీ మీట్ నిర్వహిస్తున్నట్లు రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా తెలిపారు. రాష్ట్ర డీజీపీ ఆదేశాల మేరకు కాళేశ్వరం జోన్ పరిధిలోని రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పెద్దపల్లి, మంచిర్యాల జోన్, కొమరంభీం, ఆసిఫాబాద్, జయశంకర్, భూపాలపల్లి, ములుగు జిల్లా పరిధిలో ఉన్న పోలీస్ అధికారులకు, సిబ్బందికి గురువారం రామగుండం పోలీస్ కమిషనరేట్లో కాళేశ్వరం జోన్ స్థాయి పోలీస్ డ్యూటీ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రామగుండం సిపి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సిపి పోలీసులకు విధుల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నేర దర్యాప్తులో మరింత శాస్త్రీయత సాధించే దిశగా అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ పోలీస్ డ్యూటీ మీట్ వలన క్షేత్రస్థాయిలో నేర విచారణకు ఎదురయ్యే అంశాలను సంబంధించి విధులపై ప్రదర్శన చేయడం ద్వారా మెలకువలను నేర్చుకునే అవకాశం ఉంటుందన్నారు. తెలంగాణ రాష్ట్ర రెండవ తెలంగాణ స్టేట్ పోలీస్ డ్యూటీ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
కాళేశ్వరం జోన్ డ్యూటీ మీట్ జరుగుతూ ఉంది. ఈ డ్యూటీ మీట్లో నైంటీ వన్ మెంబర్స్ మూడు నాలుగు డిస్ట్రిక్ట్ నుంచి పార్టిసిపేట్ చేస్తున్నారు. రామగుండంతో సహా ఆసిఫాబాద్, భూపాలపల్లి, ములుగు ఈ యూనిట్స్ నుంచి పార్టిసిపేషన్ ఉంది. మెయిన్గా మనకు ఎయిట్ ఈవెంట్స్ ఉంది సివిల్ ఆఫీసర్స్ గురించి. Photography, videography, search and seizure, lifting of evidence, ఇవన్నీ టెస్ట్స్ ఉంది. అదేవిధంగా ఫైవ్ ఈవెంట్స్ ఏఆర్ ఆఫీసర్స్ గురించి ఉంది. మీరు ఒక డెమో కూడా చూసారా, డాగ్ స్క్వాడ్కి మూడు ఈవెంట్ ఉంది. అదేవిధంగా కంప్యూటర్ టెస్ట్ కూడా ఉంది ఏఆర్ ఆఫీసర్స్ గురించి. సో ఇవన్నీ టెస్ట్ కంప్లీట్ చేసి ఎవరు మంచి పర్ఫార్మెన్స్, ఎవరికి బెస్ట్ పర్ఫార్మెన్స్ ఉంటే వాళ్ళకి మనము స్టేట్ లెవెల్ డ్యూటీ మీట్కి రికమెండ్ చేస్తాము. అదేవిధంగా స్టేట్లో మంచి చేసిన వాళ్ళు national duty meet, police duty మీట్కి వెళ్తారు. ఇంతకు ముందు కూడా తెలంగాణ పోలీస్కి చాలా మంచి పర్ఫార్మెన్స్ నేషనల్ డ్యూటీ మీట్లో ఉంది. ఇదే ప్రోగ్రామ్స్ నుంచి వెళ్ళిన పార్టిసిపెంట్స్ నేషనల్ లెవెల్కు కూడా వెళ్తారు. సో మనము ఇక్కడ వాళ్ళకి అందరికీ మంచి ట్రైనింగ్ ఇచ్చి ఈరోజు టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ టెస్ట్లో ఎవరు సక్సెస్ఫుల్ అయితే, ఎవరు బెస్ట్ పర్ఫార్మర్ ఉంటే వాళ్ళకి మేము స్టేట్ కోసం రికమెండ్ చేస్తాము. ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్న అందరు ఆఫీసర్స్కి నేను చాలా thanks చెప్తున్నాము. ఎందుకు ఇది ఒక పెద్ద టెస్ట్ ఉంది. ఎందుకు కొన్ని కొన్ని ప్లేసెస్లో మీరు చూస్తున్నారా మనిషితో సహా డాగ్కి కోఆర్డినేషన్కి అవసరం. సో ఈ విధంగా ఉన్న టెస్ట్, అదేవిధంగా కొన్ని సర్చ్ టెస్ట్స్ ఉంది, ఎక్స్ప్లోసివ్స్, నార్కోటిక్స్ అన్ని డిటెక్ట్ చేయాలి. సో రకరకాల కోఆర్డినేషన్, డిసిప్లిన్ అందరికీ ఇక్కడ టెస్ట్ ఉంటుంది. ఈ టెస్ట్కి కండక్ట్ చేస్తున్న మన మెయిన్ ఆర్గనైజర్ ఏసీపీ సిఏఆర్ గారు, ప్రతాప్ గారు, వాళ్ళకి గైడ్ చేస్తున్న మన అడిషనల్ డీసీపీ అడ్మిన్ గారు, తర్వాత మన ఏసీపీ టాస్క్ ఫోర్స్ గారు, అందరు వాళ్ళకి టీంతో సహా సిబ్బందితో సహా అందరు ఆర్ఐస్, లోకల్ ఆఫీసర్స్కి కూడా చాలా మంచి సపోర్ట్ ఉంది. ఆ సపోర్ట్తో Ramagundam town one, town two C I వాళ్ళకి సపోర్ట్తో మంచిగా జరుగుతూ ఉంది.
ఈ కార్యక్రమంలో additional D C P admin C Raju, special branch A C P Mallareddy, Godavarikhani A C P Ramesh, traffic A C P Srinivas, A R ఏసీపీలు Pratap, C C S inspector Bapurao, C C R B inspector Satish, I T core inspector Chandrasekhar Goud, ఆర్ఐలు దామోదర్, వామనమూర్తి, మల్లేశం, శ్రీనివాసులు, commissionerate పరిధి కొమరంభీం ఆసిఫాబాద్, భూపాలపల్లి, ములుగు జిల్లాల పరిధి పోలీస్ అధికారులు, సిబ్బంది, బీడీ టీమ్, డాగ్ స్క్వాడ్ సిబ్బంది పాల్గొన్నారు.